అరటికాయ కర్రీ. దీనికి కావాల్సిన పదార్థాలు: రెండు అరటికాయలు, చిన్న అల్లం ముక్క, దీనికి చిన్న సైజు ఒక కట్ట కొత్తిమీర, నాలుగు పచ్చిమిరపకాయలు. ముందుగా ఈ అరటికాయలని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుని ఇది తొక్కంతా పీల్ చేసేసేయాలి. పీల్ చేసిన అరటికాయలు ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోవాలి. నీళ్ళల్లోకి ఇలా వాటర్లోకి కట్ చేసుకుంటే నల్లపడకుండా ఉంటాయి ముక్కలు. అందుకని వాటర్లోకి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ తీసుకుని వేరే ప్యాన్లోకి వేసుకుని తగినంత వాటర్ పోసుకుని ఉడికించుకోవాలి. ఉడికేలోగా తీసుకున్న అల్లం అల్లం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు, తీసుకున్న పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అన్నీ కలిపి పేస్ట్ చేసుకోవాలి. అరటికాయ ముక్కలు ఉడికాయి. ఈ ఉడికిన ముక్కలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పోపు వేసుకోవాలి కూరకి. ఒక రెండు స్పూన్లు ఆయిల్, నూనె వేడెక్కాక ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక రెండు మిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, మిక్సీ చేసిన అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్, కొద్దిగా పచ్చివాసన పోయేదాకా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఉడికించిన అరటికాయ ముక్కలు, కొద్దిగా పసుపు, రుచికి సరిపడ ఉప్పు, బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం పచ్చిమిరపకాయ కొత్తిమీర వాసన చాలా రుచిగా ఉంటుంది. ఇది కొద్దిగా ఫ్రై అవ్వాలి. కూరతో పాటు అన్నీ కలిపి మిక్స్ చేసుకుని కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. ఫ్రై అవుతుంది, కూర రెడీ అవుతుంది. కూర బాగా ఫ్రై అయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి.
అల్లం పచ్చిమిరపకాయ కొత్తిమీర కాంబినేషన్తో అరటికాయ కూర రెడీ అయింది. చాలా అల్లం వాసన వస్తూ చాలా రుచిగా ఉంటుంది. ఎంతో ఈజీగా కూడా మనం చేసేసుకోవచ్చు. చాలా మన వేడి వేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.